హరి ఓం. ఓం నమ శివాయ. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. కలియుగమ్మున ఐదు వేలేళ్ల పిమ్మట మనుధర్మమే మాసిపోయేను, కుల వివక్షత కూలిపోయేను, మానవులలో నీతి మటుమాయమయ్యేను, అన్యాయమే రాజ్యమేలేను, అన్యాయమే రాజ్యమేలేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. బ్రహ్మంగారు గుర్తుకొస్తారు ఆయన. ఎందుకంటే కాలజ్ఞాన మహాతత్వవేత్త, మహాజ్ఞానవేత్త, కాలజ్ఞానాన్ని బోధించినటువంటి మహాజ్ఞాని, సశరీరంతో అంటే శరీరంతో జీవ సమాధి పొందినటువంటి సిద్ధపురుషుడు, యోగ పురుషుడు. ఆయన ఒకసారి ఒక చిన్న సంఘటన గురించి చెప్పుకుంటాము. తేజస్సుని అడగ్గా ఎవరైనా మహానుభావుల గురించి చెప్పండి అని తేజస్సుని అడగ్గా అప్పుడు సత్యశీల తేజస్సుడు, అమ్మా వీరప్ప, ఆయన పేరు వీరప్ప, అతను ఒకసారి హరిహరపురం నుండి అహోబిలము ఆ మీదుగా అన్ని పుణ్యక్షేత్రాలు చూసుకుంటూ బనగానపల్లికి వచ్చాడు. కడప జిల్లాలో ఉండే బనగానపల్లికి వచ్చాడు. ఆ బనగానపల్లికి వచ్చి అక్కడ ఆయన అది రాత్రి అవుతుంది, రాత్రి సమయం ఎక్కడ ఉండాలో అతనికి తెలియలేదు. ఒక ఇంటి ముందర ఉన్నటువంటి ఒక చిన్న వరండాలో పడుకున్నాడు. ఆ ఇల్లు బిరిగి గరిమిరెడ్డి, బిరిగి గరిమిరెడ్డి అచ్చమ్మ అని ఆవిడ ఇల్లు. ఆమె ఆలమంది ఎక్కువ ఆమెకి, అంటే ఆవులు అనేకం ఉంటుంది. ఈ ఆవులు అనేకం ఉండడంతో ఆమె ఎప్పుడు కూడా నిత్యం గోసేవ చేసుకుంటూ ఉంటుంది అచ్చమ్మ. బిరిగి గరిమిరెడ్డి గారి అచ్చమ్మ ఆమె పేరు. ఆమె ఉదయం లేచి పొద్దున బయటకు వస్తానే అక్కడ ఈయన కనిపించాడు. నాయన బాబు అండి, ఎవరు మీరు? ఏదో చూస్తుంటే చాలా నీ వేషం మాత్రం ఏదో పిచ్చివాడిలాగా అనిపిస్తుంది, కానీ నీ తేజస్సు చూస్తుంటే దివ్య తేజో ప్రకాశవంతంగా నాకు అనిపిస్తూ ఉంది. నీవెవరో మహాపురుషుడై ఉండాలి, కానీ సాధారణ దుస్తుల్లో ఉన్నావు, ఏమిటి అని అన్నాడు. తల్లి అచ్చమ్మ గారు, నేను మీకోసరమే వచ్చాను అన్నాడు. మీ దర్శనార్థమై వచ్చాను అన్నాడు. నా దర్శనార్థమా, ఎందుకు నాలో ఏముంది అన్నది. తల్లి, నీవు అనేక పుణ్య కార్యక్రమాలు చేసుకున్నావు చేస్తున్నావు, పూర్వజన్మ సుకృతం కూడా నీలో ఉంది, అందుకే నువ్వు గోవులు మేపుతున్నావు. నేను ఎక్కడ పని వెతుక్కుంటూ తిరుగుతున్నాను అన్నాడు. ఇంతకీ మీ తల్లిదండ్రులు ఎవరు అని అడిగింది ఆమె. నాకు తెలియదు అన్నాడు. సరే, నీ ఊరు ఏది అన్నాను. అడిగింది ఆమె. బ్రహ్మాండపురం అన్నాడు. ఊరు ఏదంటే బ్రహ్మాండపురం అన్నాడు. నీ పేరు? నా పేరు వీరప్ప ఆచారి అంటారు అన్నాడు. వీరప్ప ఆచారి పేరు, పేరులోనే వీరత్వం కనబడుతుంది, నీలో దివ్యత్వం కూడా ఉంది. ఇంతకీ నువ్వేం పని చేయగలవు నా దగ్గర అన్నాడు. అమ్మా, మీ దగ్గర ఆవుల మంద అనేకం ఉంది. ఈ ఆవుల మందలు మీరు ఒక్కటే మేపుతున్నారు, వయసు మీద పడుతుంది కనుక ఆ ఆవులు మేపడం నాకు కానీ ఇస్తే అంత అన్నం పెట్టేస్తే చాలు, నాకు అదేం అక్కర్లేదు. పూటకు అంత పట్టడన్నం పడేయండి, మీ ఆవులు నేను కాపాడుతాను. పూర్వం ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ గోవులను వాటి యొక్క పరిపాలన చేసి గోవులను ఆలమందలను మేపి గోవులకు పుణ్యాన్ని పొందించి తాను పుణ్యం పొందినటువంటి ఆ పరమాత్మ కూడా పద్నాలుగు వేల గోగణాలను ఆ విధంగా సేవించాడు. అదేవిధంగా పదహారు వేల మంది గోపికలను కూడా ఆయన వాళ్ళకి మోక్షప్రాప్తి కలిగించాడు. ఇక్కడ నీ దగ్గర కూడా అనేక ఆవులు ఉన్నాయి. ఆ పరమాత్మ ఏ విధంగా జ్ఞానం కలిగించాడో, ముక్తిని వసంగాడు పదహారు వేల మంది గోపికలకు, ఈ యొక్క గోగణాలకు, ఈ గోగణాలను శ్రద్ధగా వహిస్తూ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మానవులు, అంటే అజ్ఞానంలో ఉన్న గోపికలు లేనటువంటి మానవులకు జ్ఞానబోధ చేసుకుంటాను తల్లి అన్నాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యంగా చూసింది, ఏంటి అంత అన్నం పెడితే చాలు నువ్వు గోవులు కాపాడతావు, శ్రీకృష్ణుడి కథ చెప్తున్నావు, ఆయన ద్వాపరయుగంలో ఆయన యొక్క మహిమా మహిమాలన్నీ కూడా బాగా చెప్తున్నావు, ఈ ఇంత జ్ఞానం నేను ఎక్కడి నుంచి వచ్చిందని తెలియదమ్మా, నాకు జ్ఞానం ఏదో తెలియదు, అజ్ఞానం ఏదో కూడా తెలియదు, కానీ తెలిసింది ఒకటే, నాకు తెలిసింది అందరికీ బోధించడం. అది జ్ఞానం అనుకుంటే జ్ఞానము, అజ్ఞానం అనుకుంటే అజ్ఞానం, నీ ఇష్టం తల్లి అన్నాడు. వెంటనే అచ్చమ్మ అతని యొక్క మాటలకు సంతృప్తి చెందింది. సంతృప్తి చెంది అతనిని గోవులు మేపుకునే పనికి అప్పగించింది. గోవులను తీసుకెళ్ళి బ్రహ్మంగారు ఒక గిర్ర చేసి ఆ గిర్రలో పెట్టేసి కూర్చుంటాడు. ఆయన కాలజ్ఞానం రాయడం మొదలుపెట్టాడు. ఈ విధంగా వీరబ్రహ్మంగారు అక్కడ అచ్చమ్మ దగ్గర చేరి మొదట బనగానపల్లి బనగానపల్లిలో అక్కడికి వెళ్ళి ఆమె దగ్గర చేరి గోవులను మేపుతూ ఆయన కాలజ్ఞానం రాయడం ప్రారంభించాడు. మహాతత్వవేత్త, సంఘ సంస్కర్త, జ్ఞానకర్త, యోగీశ్వరుడు, సిద్ధ సిద్ధపురుషుడు, యోగ సమాధి, జీవ జీవ సమాధి పొందినటువంటి మనకు నవీన యుగానికి చెందినటువంటి ఒక మహా జ్ఞాని. కనుక అటువంటి కాలజ్ఞానం ఏమిటో తెలుసుకోవాలని మనం మీరు అనుకుంటే కొద్ది కొద్దిగా మనం తెలుసుకుంటాం.
ఓం నమో వీరబ్రహ్మేంద్ర స్వామి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రణామములు. హరి గోవింద గోవింద భజ గోవింద గోవింద గోవిందం భజ మూఢమతి కృష్ణం వందే జగద్గురుం.